ప్రతి కార్యకర్తను గుర్తించి గౌరవించే పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమేనని మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు అన్నారు. వికారాబాద్ జిల్లా కేంద్రంలో బిజెపి సభ్యత్వం నమోదు కార్యక్రమానికి బీజేపీ ఎంపీ రఘునందన్ రావు హాజరయ్యారు. పూర్తి ప్రజాస్వామ్యబద్ధంగా పార్టీ ఎన్నికలు నిర్వహిస్తున్న ఏకైక పార్టీ కూడా బీజేపీనేనని చెప్పారు. తెలంగాణలో రానున్న రోజుల్లో అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉన్న పార్టీ బీజేపీనని చెప్పారు. తెలంగాణ రాష్ట్రంలో అధికార పార్టీకి ఎన్ని సీట్లు వచ్చాయో బీజేపీకి సైతం అన్నే సీట్లు వచ్చాయని గుర్తు చేశారు. వికారాబాద్ జిల్లా గురించి గతంలో ఉన్న నాయకులు అనేక మాటలు మాట్లాడిండ్రని, అభివృద్ధి మాత్రం ఏమీ చేయలేదని అన్నారు.
భారతీయ జనతా పార్టీ కూడా అందరికంటే గట్టిగా అధికారంలోకి రావడానికి అవకాశం ఉన్న కాంపిటీటర్ గా 2024 ఎన్నికలు నిరూపించినాయి. అధికారంలో ఉన్న కాంగ్రెస్ కి ఎన్ని పార్లమెంట్ సీట్లు వచ్చినాయో అధికారంలో లేనటువంటి భారతీయ జనతా పార్టీ కూడా ఎమ్మెల్యేలు 8 వస్తే ఎంపీలను కూడా 8 మందిని ఇచ్చి తెలంగాణ ప్రజలు మన పార్టీ పట్ల విశ్వాసాన్ని కట్టారు. అయితే పొరపాటు ఎక్కడ జరుగుతుంది, ఎక్కడ మనం సరిదిద్దుకోవాలనే విషయంలో దయచేసి బూత్ అధ్యక్షుని దగ్గర నుంచి మొదలుకుంటే అందరం కూడా ఆలోచన చేసుకుంటే నా వల్ల ఏం జరుగుతా ఉంది, నా వల్ల పార్టీకి లాభం జరుగుతుందా నష్టం జరుగుతుందా అనేది దయచేసి ఎక్కడ వాళ్ళం అక్కడే ఆలోచించుకోవాలి. అందరు చెప్తున్నారు మే 13 మా కోసం మీరు పనిచేసిండ్రు, మే 13 మేము గెలవాలని మీరు శతదా ప్రయత్నం చేసిండ్రు, మీ శక్తి ఎంత ఉంటే అంతకంటే ఎక్కువ ప్రయత్నం చేసి ఎంపీలను గెలిపించారు. ఇలా ఎంపీల బాధ్యత ఇటువైపు నుంచి అటువైపు షిఫ్ట్ అయింది. మా కోసం పనిచేసిన కార్యకర్తల్ని స్థానిక సంస్థల ఎన్నికలలో గౌరవ ప్రజాప్రతినిధులుగా గెలిపించుకోవడమే మా ముందున్నటువంటి మొదటి కర్తవ్యంగా మేమందరం భావిస్తా ఉన్నాం. అయితే మీరు మేము మేమే అని అనుకుంటలేం, మీరు మేము మనం అందరం కలిసి చేయాల్సింది ఏంటంటే ప్రతి బూతును గెలిస్తే పార్లమెంట్ గెలుస్తామని ఎట్లయితే అమిత్ షా గారు ప్రతి మీటింగ్ లో చెప్తారో మాకు, మేము కూడా ప్రతిసారి అట్లే చెప్తా ఉన్నాం. పంచాయతీ వార్డు మెంబర్ దగ్గర నుంచి మొదలుకొంటే పార్లమెంటు దాకా ఈ దేశం కోసం మాట్లాడే పార్టీ, ఈ దేశం కోసం ఆలోచించేటువంటి పార్టీ, ఈ దేశ అభ్యున్నతి కోసం ఆరు నిమిషాలు పనిచేసేటువంటి పార్టీ ఏదైనా ఉందంటే కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే. ఇందాక వస్తూ వస్తూ నేను కొద్దిగా ఆలస్యంగా రావడం జరిగింది మీ దగ్గరికి, ఎందుకంటే నాకు ఒక కింద ట్యాగ్ లైన్ వచ్చింది కదా మెదక్ ఎంపీ అని. ఊర్లలోకి వెళ్ళి మా వాళ్ళందరూ వస్తుంటారు పాపం, వాళ్ళందరినీ డిస్పోజ్ చేయకుండా వచ్చిన వాళ్ళని నడువురు నడువురు అని ఎల్లగొట్టలేక నేను వచ్చేదానికి ఒక గంట ఆలస్యం అయింది, మన్నించాలి ఆలస్యానికి. వచ్చి ఇందాక కారులో పేపర్ చదువుతుంటే ఆయన అమెరికా పోయి మాట్లాడుతున్నాడు భారతదేశం గురించి. ఎవరైనా ఎవరు ఆయనకి ఏం తెలియదు. అమెరికాలో ఆయన పక్కన ఎవరు కూర్చున్నారు అని చూసిన ఇప్పుడే పేపర్ వీడియో ఓపెన్ చేసి కూర్చొని తెలుగు భాష గొప్పతనం గురించి తెలుగు రానుడు మాట్లాడుతున్నాడు. ఏం చెప్పాలన్నా దాన్ని చూస్తే ఏమనిపిస్తుంది, రాసించినోడు ఎవడని పక్కన చూసిన, ఎందుకంటే ఆయనకి ఎట్లాగో రాదు కాబట్టి. ఆ పక్కన ఎవడో రాసినోడు ఉంటాడు, ఎవడని చూస్తే శ్యామ్ పిట్రోడ్ అని ఒక ఆయన ఉన్నాడు.
ఎవరు శ్యామ్ పిట్రోడా? మొన్న ఎలక్షన్లప్పుడు మన దేశం గురించి, మన సంస్కృతి గురించి, మన పార్టీ గురించి నోటికి వచ్చినట్టు మాట్లాడితే హిందూ సమాజం నుంచి వ్యతిరేకత వస్తుందని టెంపరీగా సస్పెండ్ చేసిర్రు శ్యామ్ పిట్రోడాని కాంగ్రెస్ వాళ్ళు. మళ్ళీ అలా రాహుల్ గాంధీ పోయి డల్లాస్ లో కూర్చుంటే పక్క కుర్చీలు ఎవరు కూర్చున్నారంటే నిన్నటి దాకా ఈ దేశాన్ని ద్వేషించి ఈ దేశ సంస్కృతిని ద్వేషించిన రాహుల్ గాంధీ పక్కన శ్యామ్ పిట్రోడా అంకుల్ కూర్చొని రాసిస్తే ఇది ఈ మన్మడు మాట్లాడుతా ఉన్నాడు, ముని మన్మడు మాట్లాడుతున్నాడు. తాతకు తెలియదు, మన్మనికి తెలియదు దేశం గురించి. శ్యామ్ పిట్రోడాకి ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాల్ని గౌరవించాలనేటువంటి సంస్కారం లేనోడు రాసిస్తే ఈ దేశాన్ని 5.5 దశాబ్దాలు పాలించిన కుటుంబం పార్టీ పోయి మన దేశం గురించి, ఆర్ఎస్ఎస్ గురించి, బీజేపీ గురించి, నరేంద్ర మోడీ గారి గురించి ఈడ గల్లీలో మాట్లాడడం చేతగానోడు, భారత్ జోడో యాత్రలో మాట్లాడలేకపోయినోడు ఏడ మాట్లాడుతుండన్నా? అమెరికాలో డల్లాస్ లో మాట్లాడుతున్నాడు. జరంత అసంత ఎవడున్నాడు అని చూసిన ఆ వేదికలలో, మీటింగ్లలో జార్జ్ సోరోస్ అని ఒకడు ఉన్నాడు, కొత్తగా దళారి, షేర్ మార్కెట్ లో బ్రోకర్ వాడు. యాక్చువల్ గా టెక్నికల్ గా మాట్లాడాలంటే వాడు ఇలా వ్యాపారవేత్త రూపం ఎత్తిండు. రూపం ఎత్తి దేశాలు ప్రపంచంలో ఏ దేశమైతే సుభిక్షంగా ఉందో, ఏ దేశమైతే పచ్చగా ఉందో ఆ దేశ ఆర్థిక వ్యవస్థల్ని చిన్నాభిన్నం చేసే ఒక దళారి జార్జ్ సోరోస్ అనేటువంటి కూడా మీటింగ్ లో ఉండి భారత ఆర్థిక వ్యవస్థను నాశనం చేసేందుకు, అదేదో పేపర్ గురించి రోజు మాట్లాడుతున్నారు కదా, ఏం పేపర్ అన్నా? హిండెన్బర్గ్ లో వార్త వచ్చింది. దేంట్లో వార్త వచ్చింది? రఘునందన్ కాంగ్రెస్ కి సపోర్ట్ చేస్తున్నాడు, రఘునందన్ రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేస్తున్నాడు అని కొంతమంది ఈడాడ సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. నేను ఎవరికి సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు. నేను ధర్మం దిక్కు నిలబడతా, దేశం దిక్కు నిలబడతా, నిజాయితీ దిక్కు నిలబడతా తప్ప ఇంకో దిక్కు మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు. అనంతగిరి కొండల్ని ధ్వంసం చేసి ఆడ కూడా విల్లాలు కట్టి, ఆడ కూడా చెరువులు, నాలాలు, కబ్జాలు, కొండ మీదకి వచ్చే నీళ్ళ కట్టంగా ఎవడన్నా నీళ్ళు కడితే దాన్ని కూడా కూలగొట్టమని చెప్తాను. ఈ పార్టీ ఆ పార్టీ వీళ్ళ వాళ్ళ నాకేం తేడా ఉండదు, తరతమ భేదాలు ఉన్నాయి నాకు. సైన్స్ ఏం చెప్పింది? మన వయనాడు ఎందుకు కొట్టుకుపోయింది? పార్లమెంట్ నడుస్తుంటే తెల్లారేసరికి వయనాడు ఇట్లా కొట్టుకుపోయింది అని చూసినాం టీవీలలో. ఎందుకు కొట్టుకుపోయింది? ఇట్లే కొండలకి గుట్టలకి అడ్డంగా కింద నీళ్లు పోయే చోట, జాలువారే చోట అడ్డంగా ఎవరిని ఇష్టం ఉన్నట్టు వాడు కడితే ఏమైతుంది? ఏమైతుంది అన్న? పంచభూతాలను ఆపే శక్తి ఇంకా మనిషికి రాలేదు. వచ్చిందా? వచ్చిందా? పంచభూతాలను ఎవరు కూడా ఆపలేరు. ఒక్కసారి గాలి గట్టిగా వీస్తే ఏమవుతుందో మీరు అందరు చూస్తారు. చాలా రేకుల చెట్లు ఎగిరిపోతాయి, పెద్ద పెద్ద వడ వృక్షాలు కొట్టుకుపోతాయి. నీళ్లు గట్టిగా బయటకు వస్తే ఉత్తరాఖండ్లో చూసినాం మనం, కేదార్నాథ్ దేవాలయానికి పోతే చూసినాం మనం, పెద్ద పెద్ద బిల్డింగ్లు, ఇసొంటి బిల్డింగ్లు సెల్లార్లతో సహా ఊడ్చినాయి నీళ్లు. ఊడ్చినాయా ఊడలేదా? అందుకని సైన్స్ టీచర్గా నేనేం చెప్తున్నా అంటే, ప్రకృతికి విరుద్ధంగా పనిచేసినోడు ఎవడైనా ఆ ప్రకృతి పంచభూతాలలో కలిసిపోయాడు తప్ప గొప్పగా ఎవడు ఎదగలేదు. దానికి ఎవడు అతీతం కాదు. నేను ఎవరి పేర్లు చెప్పదలుచుకోలే, ఎవరి గురించి వ్యక్తిగతంగా మాట్లాడదలుచుకోలేదు. అందుకని దయచేసి మనం ఈ దేశం కోసం ధర్మం కోసం మాట్లాడుతుంటే రాహుల్ గాంధీ పోయి అమెరికాలో ఛానల్ లేదు, పేపర్ లేదు, అందరూ చూస్తేందుకు మనోళ్ళే, గల్లీలో ఉన్న జర్నలిస్ట్ మిత్రులంతా మనోళ్ళే, రాసి పంపిస్తే రాస్తే వేసేటోళ్ళు మాత్రం మనోళ్ళు గారు. అక్కడ రకరకాలైనటువంటి అవస్థలు వస్తూ ఉన్నాయి. అందుకని భారతీయ జనతా పార్టీ బలం కార్యకర్తనే. కషీర్కాడ పంచాయతీ పెడితే మాట్లాడాల్సింది నువ్వే. జార్జ్ సొరెన్ ఎందుకు రాసిండు, హిండెన్బర్గ్ ఎందుకు పబ్లిష్ చేసింది, ఇవన్నీ మాట్లాడాల్సింది మీరే. ఆయన ఒక ఎంపీ, నేను ఒక ఎంపీ. నేను మనం మీకు అందరికీ ఒక మార్గదర్శనం ఇచ్చిన అని అనుకుంటున్నా. మీరు ఇప్పటికే మాట్లాడాలి. ఆయనకి హిండెన్బర్గ్ పేపర్ నచ్చింది, నాకు బంగ్లాదేశ్కి ఒక ఆయన రాసిండు, ఇంకో పేపర్ నచ్చింది నాకు. ఏం పేపర్ అది? ఏం పేపరే చదవాలి మీరు అందరు బాగా. ఏం పేపరు? బ్లిట్జ్ అని ఒక పేపర్ రాసింది. రాహుల్ గాంధీకి పెళ్ళయిందని అందరు ఉన్నారు, లైవ్ పోతుంది, ఇజ్జత్ పోతుంది, అక్కయ్యలు లేకపోతే ఇంకా మంచిగా మాట్లాడుతుంది. రాహుల్ గాంధీ ఒక ఆమెకు అబార్షన్ చేయించిండని, రాహుల్ గాంధీకి 16 ఏళ్ల బిడ్డ ఉందని, 18 ఏళ్ల కొడుకున్నాడని, వాళ్ళ పేర్లు, ఫోటోలు, ఈసారి విదేశాలకు పోయినప్పుడు చేసిన మంచి పనులు, చిన్న చిన్న బట్టలు, పొదుపైన బట్టలతోటి ఈయన తిరిగిన తిరుగులన్నీ బ్లిట్జ్ అనే పేపర్ వేసింది. వేసిందా? మరి హిండెన్బర్గ్ నీకు కనబడ్డది రాహుల్ గాంధీ, నాకు బ్లిట్జ్ కనబడ్డది. మరి దీనిలో వచ్చిన వార్త కూడా సమాధానం చెప్పాలా వద్దా? అరే వాళ్ళు చూసిరో చూడలేదో పేపర్ అని తీసుకొని పోయి ఎవరికి చెప్పాలి? కొడుకు తప్పు చేస్తే ఎవరు చూడాలి? ఎవరు చూడాలి? తల్లి పోయి ఇంకా తల్లి పక్కనే ఉంటున్నాడు కొడుకు, ఇల్లు ఖాళీ చేసినప్పటి నుంచి అంటే పోయి వాళ్ళ తల్లికి ఉత్తరం ఇచ్చి వచ్చిన, అమ్మ ఇగో నీ కొడుకు గురించి ఇట్లా రంగురంగు ఫోటోలు వేసి ఈ పేపరు, ఇది నీ కొడుకు చరిత్ర కాదు. ఈ దేశంలో ఎల్ఓపి అయిన లీడర్ ఆఫ్ అపోజిషన్, ఈ దేశంలో లీడర్ ఆఫ్ అపోజిషన్ ఇజ్జత్ పోతే ఒక ఎంపీగా నాకు బాధ అవుతుంది, ఆ పేపర్ మీద కేసు అయ్యని ఉత్తరం ఇచ్చి వచ్చిన. ఇవాళ దాకా తప్పులు లేదు. మనం పక్క పార్టీ మనం అరే నా తోటి ఎంపీకి ఇజ్జత్ పోతే నాది పోయినట్టుందని నేను చెప్తే వాళ్ళ అమ్మ మాట్లాడలే, ఇవాళ దాకా బొమ్మలు వేసుకున్నాయని మాట్లాడలేదు. కానీ వాళ్ళకి హిండెన్బర్గ్ పేపర్ మంచిగా కనబడుతుంది. వీటన్నిటి మీద కషీర్గడ చర్చ పెట్టాల్సింది ఎవరు? ఎవరు పెట్టాలి? మీరే పెట్టాలి. టీవీ ఛానల్ వాళ్ళు పెట్టరు, అది పేపర్ వాళ్ళు రాయలేరు వాళ్ళు. కాబట్టి మీరు కూడా ఆ పేపర్ కాడికి పోయి ఈ ఊరికి నేను సర్పంచ్ని కావాలి, 100 రోజులు ఉంది ఎలక్షన్, ఈ 100 రోజులలో నేను ఎట్లా గెలవాలి యుద్ధం అనేది డిసైడ్ కావాలి. నేను ఎమ్మెల్యే ఓడిపోగానే పార్టీ టికెట్ ఇస్తుందా ఇయ్యదా తర్వాత మెదక్ ఎంపీ గెలవాలని డిసైడ్ అయినా ఆ దిశగా అడుగులు వేసుకుంటూ పోయినాం. ఆ అడుగులన్నీ సక్సెస్ అయినాయి. దానివల్లనే కార్యకర్తలందరూ ఆశీస్సులతో గెలిచి వచ్చింది. నేను మీకు ఎప్పుడు చెప్పినా మళ్ళీ చెప్తున్నా, రేపు కూడా ఇదే చెప్తా. రేపు రఘునందన్ ఏడున్నా అదే మాట చెప్తాడు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కోల్పోతే మీరు ఏది గెలవరు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి ముంగట పోతే అది అనంతగిరి కొండనైనా కొడతాం, లేకపోతే ఇంకా దేన్నైనా కొట్టుకొని వస్తాం అనేటువంటి విశ్వాసం మీకు ఉండాలి. దానికి పునాది ఏంటంటే ఇలా మనం చేయబోయేటువంటి సభ్యత్వమే దానికి పునాది రాయి అవుతుంది. కొన్నిసార్లు పునాది రాళ్ళు కనబడకపోవచ్చు. ఈ బంగ్లా పునాది కనబడుతుందా మనకి? బంగ్లా పునాది కనబడకపోవచ్చు బయటికి వెళ్ళి చూస్తే, కానీ పునాది రాళ్ళు లేకపోతే ఈ బంగ్లా నిలబడుతుందా?
ఆ పునాదే ఇలా మనం చేయబోయేటువంటి మెంబర్షిప్. అందుకని మీరు వికారాబాద్ ఎమ్మెల్యే మనం గెలవాలి, 2029లో ఎన్నికలు వచ్చినప్పుడు మా వికారాబాద్ కూడా బీజేపీ ఎమ్మెల్యే ఉండాలని మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటే ఏం చేయాలి? ఏం చేయాలి? పక్కూరు కోరి, ఈడు కోరి, ఆడి కోరి ఏం అడుగుతలేను నేను. మీరున్న ఊర్లో చాయ్ తాగే హోటల్ కాడ నిల్చున్నావు, నీకు పరిచయం ఉన్న వాళ్ళు నలుగురు ఉన్నారు, అన్న ఫోన్ అని చెప్పు, పిలువు, మెంబర్షిప్ చేయించు, ఫామ్ నింపు. ఎందుకు భయపడతారే? ఏది నాదేంది బాధ్యత, మాధవరెడ్డి ఏదో ప్రెసిడెంట్ ఆయన చూసుకుంటాడు, ఎక్కువ సభ్యత్వం చేస్తే మాధవరెడ్డికి పేరు వస్తుంది, నాకు అధ్యక్షుడు రాడని నేను కుర్చీ గుంజిండని అవుతుందా పని? ఎవరికి వచ్చే టైంలో వాళ్ళకి వస్తుంది, అంతేనా? ఎవరి రాత అయినా రాసే ఉంటుంది కదనే. Your fate is already written. నేను మీ రాతను మార్చలేను, నా రాత కూడా నేను మార్చుకోలేను, నేను దేవుని కాదు కదా. అందుకనే చిన్నప్పుడు ఊర్లలో ఒక మాట చెప్తాం, శివుడు ఆజ్ఞ లేకపోతే నడుస్తుందా? నరేంద్ర మోడీ గారు వచ్చి ప్రచారం చేసినా కొంతమంది ఓడిపోయారు, ఎంపీలు ఎమ్మెల్యేలు ఓడిపోయారు. ఓడిపోయారా ఓడిపోలేదా? అంటే దాని రాత ఏంది? ఇక్కడ రాయలేదు అన్నట్టు దేవుడు నీకు. ఆడు రాసినప్పుడు నిద్రపోయిందని అర్థం కావట్లే. ఆయనను మేల్కొల్పి మంచిగా రోజు పొద్దుగా లేవగానే దేశం కోసం ధర్మం కోసం అంటావు కదా, ధర్మం కోసం పూజ చేయి, దేశం కోసం పార్టీకి పనిచేయి, నీ కోసం మెంబర్షిప్ చేసుకోనేటువంటి లక్ష్యంతో మీరు ముందుకు పోవాలని పోతారని మీరందరూ కోరుకున్నట్టు వికారాబాద్ జిల్లా సభ్యత్వంలో నెంబర్ 1 కావాలి, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులలో మీరే ఎక్కువ సంఖ్యలో గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పార్టీ అవకాశం ఇస్తే స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా కూడా మీ ఎన్నికల ప్రచారంలో పాలు పంచుకోవడానికి పార్టీ అవకాశం ఇస్తే తప్పకుండా వచ్చి పాల్గొంటానని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక ముందున్నటువంటి మా ఆత్మీయ కుటుంబ సభ్యులకి, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తూ పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో అక్క విలువలే, తమ్ముడు విలువలే, మా పోషించుకుంటూనే పోతుండాలి. అంతేగాని మాధవరెడ్డి వస్తేనే టెంట్ వేస్తాం, మాధవరెడ్డి వస్తేనే సభ్యత్వం నమోదు చేస్తామని అంటే ఇబ్బంది అవుతుంది. అందుకని దయచేసి అర్థం చేసుకొని సభ్యత్వ నమోదు కార్యక్రమంలో మేము ముందుండాలని కొట్లాడాలి. కొట్లాడదామా వద్దా? మన రాష్ట్ర పార్టీ కార్యాలయంలో మీటింగ్ పిలిచింది రాత్రి 7 గంటలకు ఢిల్లీకి వెళ్ళి పార్టీ పెద్దలు వచ్చి, అంతా ఆన్లైనే కదా, నేను దొంగ రిసిప్ట్లు అయితే ఉన్నాయి కదా, ఆన్లైనే కదా, నమోదులో మీటింగ్ ఇట్లే సమీక్ష తీసుకున్నారు. నేను మీకు గర్వంగా చెప్పబోతున్నా, 119 అసెంబ్లీ నియోజకవర్గాల్లో మొట్టమొదటి ఉన్న అసెంబ్లీ ఏంటంటే చేవెళ్ళ ఫస్ట్ ప్లేస్ లో ఉంది. ఏ అసెంబ్లీ? చేవెళ్ళ 6,800 సభ్యత్వం చేసి ఫస్ట్ ప్లేస్ లో ఉంటే 5,900 సభ్యత్వం చేసి నేను ప్రాతినిధ్యం వహించిన దుబ్బాక సెకండ్ ప్లేస్ లో ఉంది. మరి వికారాబాద్ ఏడుందని ఆలోచించుకోవాలా వద్దా? మీరు గుండె మీద చేసుకోవాలా వద్దా? పడుకున్నప్పుడు పైన తిరిగే ఫ్యాన్ ఆలోచించాలా వద్దా? అరే మేమెందుకు ఎత్తుకున్నాం వికారాబాద్ ఏడుందని కొట్లాడాలా వద్దా? వద్దా?
కొట్లాడాలని కోరుకుంటున్నాను. పార్లమెంట్ 17 పార్లమెంట్ ఎన్నిక కూడా చదివిరాడు. నేనేదో గొప్ప నేను చెప్పడానికి రాలేదు. ఈడ కార్యకర్తలలో పట్టుదల ఎట్లుంటుందనే చెప్తున్నా. మల్కాజ్గిరి పార్లమెంట్లో 32 లక్షల ఓట్లు ఉన్నాయి. మీ చేవెళ్ళ పార్లమెంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి? 29 లక్షల ఓట్లు ఉన్నాయి. మా దుబ్బాకలో సారీ, మా మెదక్ పార్లమెంట్లో 18.5 లక్షల ఓట్లు ఉన్నాయి. అంటే మేము ఎంత చేసినా చేవెళ్ళని దాటలేదు, ఎంత చేసినా మల్కాజ్గిరిని దాటలేదు. కానీ మొన్న పార్టీ బోర్డు మీద రాస్తే మల్కాజ్గిరి నెంబర్ 1 స్థానంలో ఉంటే నెంబర్ 2 ప్లేస్ లో ఉంది మెదక్ పార్లమెంటే. సో మరి మీ చేవెళ్ళ పార్లమెంట్ వాళ్ళు మాతో పోటీ పడతారా పడరా? అరే నేనైనా బక్కపలుచున్నాను, మీ ఎంపీకి ఏమైంది? మంచిగా ఉన్నాడు, అన్ని రకాలుగా మంచిగా ఉన్నాడు, చూసేటందుకు నాకంటే స్మార్ట్గా ఉన్నాడు. దేశంలో అందరికంటే ఎక్కువ పైసలు ఉన్న ఎంపీలు ఎవరైనా లిస్టు తీస్తే రెండో స్థానంలో ఉన్నాడు మీ ఎంపీ, అవునా కాదా? ఇక అంత మంచి ఎంపీ ఉన్నాడు, అంత మంచి అందగాడు లెక్క కలర్ఫుల్ ఉన్నాడు, ఇంత మంచి సైన్యం ఉంది. మరి చేవెళ్ళ పార్లమెంట్ లో 29 లక్షల మంది ఓటర్లు ఉన్నారు. మీరు ఫస్ట్ ప్లేస్ కి రావాలా వద్దా? వస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. స్లాబ్ లేచిపోవాలి మీరు స్లోగన్.